పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. దేవానికి స్తుతులు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఉదయకాల సమయంలో తండ్రి నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం యేసయ్యా, నీకు వందనాలు. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు ప్రభువా. మా స్నేహితులను, మా బంధువులను, మా కుటుంబ సభ్యులను ప్రభువా, ప్రతి ఒక్కరిని నీ కృపలో భద్రపరిచావు. నీకు వందనాలు, వందనాలు తండ్రి. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా దేవక్షేమకరమైనటువంటి రాత్రిని అనుగ్రహించవయ్యా, నీకు వందనాలు ప్రభువ. మంచి నిద్రను అనుగ్రహించవయ్యా, నీకు వందనాలు. క్షేమమునిచ్చావు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములయ్యా, నీ స్తోత్రములయ్యా. దేవా తండ్రి, నీ స్తుతులు చెల్లిస్తా ఉన్నామయ్యా. ఎటువంటి చెడు వార్తను వినకుండా, ఎటువంటి కీడును చూడకుండా ప్రభువా తండ్రి, నీ రెక్కల చాటున భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నామేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభువా. దయగల దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు స్తుతులు ప్రభువా. దేవా తండ్రి, ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా నీవే మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నామేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభువా. వాహనాలకు భద్రతనివ్వండి ప్రభువా, నీకు వందనాలు. మార్గములు సరళము చేయండి. క్షేమకరమైన ప్రయాణాలు మాకందరికీ అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసు, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. దేవా తండ్రి పరిశుద్ధ, నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారి ఆలోచనలను సఫలపరచమని అడుగుతా ఉన్నాను ప్రభా. వారిని వృద్ధి అభివృద్ధి పరచమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములయ్యా, నీ స్తుతులు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభా దేవాతని పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. శారీరకంగా శ్రమ పడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారికి శక్తినిమ్మని అడుగుతా ఉన్నాను. మంచి ఆహారమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. యథార్థంగా ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. నమ్మకముగా ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. వ్యాపారం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. న్యాయబద్ధమైనటువంటి వ్యాపారం చేయటానికి నీ కృప చూపించండి. వారి వ్యాపారాలను విస్తరింప చేయమని అడుగుతా ఉన్నా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కృపగల దేవానికి వందనాలు ప్రభువా. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభువ. వారిని ఉద్యోగస్తులుగా స్థిరపరచండి అయ్యా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభువ. ఈ ఉదయకాల సమయం అంతా తండ్రి పరిశుద్ధుల ప్రతి ఒక్కరిని ప్రభువా తండ్రి నీ కృపలో భద్రపరచండి, నీ కనికరాన్ని చూపించండి ప్రభువా. దేవా తండ్రి, ఉదయకాల సమయంలో ఎటువంటి పొరపాట్లు తప్పిదములు జరగకుండా ప్రభువా తండ్రి పరిశుద్ధుడ మేము నమ్మకముగా యథార్థంగా జీవించడానికి నీ కృప చూపించమని దేవా నీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.